హలో హాయ్ అండి. చేపల ఫ్రై ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూపిస్తా చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి, ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూపిస్తా చూడండి. చేపలు నీట్గా వాష్ చేసుకోవాలి. అలా వాష్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్టు, కొద్దిగా నిమ్మరసం వేసుకొని ఇంకా కొద్దిగా నీట్గా వాష్ చేసుకుంటే చేపల ఫ్రై స్మెల్ రాకుండా, చేపల స్మెల్ రాకుండా బాగుంటుంది. నిమ్మరసము ఉప్పు వేసుకొని బాగా నీట్గా వాష్ చేసుకోవాలి. అప్పుడు ఫిష్ స్మెల్ రాకుండా ఉంటుంది. అలా నీట్గా వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మనం ఫిష్ ఎంత నీట్గా వాష్ చేసుకుంటే అంత టేస్టీగా ఉంటుంది చేపల ఫ్రై. అలా వాష్ చేసుకొని దానికి కావాల్సిన పదార్థాలు గరం మసాలా, సాల్టు, పసుపు, కారం, కార్న్ఫ్లోర్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కరివేపాకు అవన్నీ అన్నీ మిక్స్ చేసుకోవాలి. అన్నీ తగినంత వేసుకున్నా కొద్దిగా వాటరు కొద్ది కొద్దిగా వేసుకుంటా మిక్స్ చేసుకోవాలి అంతా. మరి ఎక్కువ పలుసగా కలుపుకోవద్దు. మనం ఈ ముక్కకి అంతా అంటుకునేలాగా కలుపుకోవాలి. మరి పలుసగా కలుపుకుంటే ముక్కకి అంటుకోదు. అలా కలుపుకోవాలి. దాంట్లో కొద్దిగా నిమ్మరసం, మళ్ళీ నిమ్మరసం వేసి కొద్దిగా అంతా మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకొని ఒక్కొక్క దానికి అలా రాసుకోవాలి. అంతా పట్టించుకోవాలి దానికి నీట్గా.
అలా అన్నీ అలాగే కలిపి పక్కకు పెట్టుకోవాలి ఒక ప్లేట్లో. మన మసాలా అన్నిటికీ సరిపడాలాగా అన్నిటికీ సమానంగా పూసుకోవాలి. మన మిరపకాయ బజ్జీలాగా మొత్తం పిండి అంతా చేప ముక్కకి మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఆ ముక్కలన్నీ అలా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక 1 అవరు ఫ్రిడ్జ్లో, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. 1 అవర్ తర్వాత తీసుకొని చేసుకోవాలి. అలా ఉందండి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు. 1 అవర్ పెట్టుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎక్కువ ఆయిల్ అవసరం లేదు. అలా ఒక్కొక్క పీసు మనం దాంట్లో పెట్టుకోవాలి. అలా ఒక్కొక్క పీస్గా అలా వేసుకోవాలన్నీ. ఒకదానికొకటి విడివిడిగా వేసుకోవాలి, అంటుకునేలాగా వేసుకోవద్దు. అలా మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, సిమ్లో పెట్టుకోవద్దు, మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి. అన్నీ అలా వేగేలాగా వేయించుకోవాలి మొత్తం. మన ఆయిల్ అంతా దగ్గరికి వచ్చేదాకా అలా డీప్ ఫ్రై చేసుకోవాలి. అలా ఆయిల్ ఏం లేకుండా డీప్ ఫ్రై అయ్యేలాగా మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. అంతే. Thanks అండి.